Bro two hours trailer play చేసినా చూసుంటాం బ్రో. రాడ్ అజ్ఞాతవాసి చాలా బాగుంటుంది.
స్టోరీ బాగాలేదు, ఏం బాగాలేదు. రాడ్ బీజియం అజ్ఞాతవాసి అంత కాదులే కానీ కొంచెం బాగానే ఉంది. మరి అంత రాడ్ అయితే కాదు, పండగ సీజన్ కాబట్టి ఆడేస్తుంది పోయినట్టు. స్టోరీ అంత గొప్పగా ఏం లేదన్న, జస్ట్ ఫ్లాట్గా ఉంది. డైరెక్షన్ బాగాలేదు, బీజిఎం కూడా ఏదో రాడ్ బీజిఎం లా ఉంది. బాబు ఒక్కడు వన్ మ్యాన్ షో చేస్తాడు. బాబు ఓన్లీ బాబు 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 అంతే, బాబు తప్ప ఇంకేం లేదు. జై బాబు అంతే, బాబు ఒక్కడే నిలబెట్టాడు అంతే. ఫస్ట్ నుంచి ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు బాబు అంతే. ఒక సాంగ్ బాగుంది, బాబు ఎనర్జీ మాత్రం పీక్స్ అంతే, చింపేశాడు. ఏంటన్నా అసలు లోపల ఆ కుర్చీలు మడత పెడుతున్నారు అందరూ, ఆ రేంజ్ లో ఉంది. ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్ కొంచెం బాగుంది కానీ ఫస్ట్ హాఫ్ అసలు ఏం లేదు, అసలు ఏం లేదు. ఎమోషన్ ఏదో ఒక సెకండ్ హాఫ్ లో లాస్ట్ లో కొంచెం ఎమోషన్ వర్కౌట్ అయింది కానీ ఫస్ట్ లో మాత్రం ఏదో అంతా గజ్బేజ్గా గజ్బేజ్గా ఉన్నట్టు ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కొంచెం పేలాయి. ఫస్ట్ హాఫ్ అసలు అసలు trivikram డైరెక్ట్ చేసినట్టే లేదు. ఏదో సెకండ్ హాఫ్ క్లైమాక్స్ కొంచెం అది అత్తారింటి దారేది వైబ్స్ లా ఉన్నాయి తప్ప మిగతా అంతా అసలు అంతేం లేదు. లేదన్న, అస్సలు లేదన్న. ఏదో కొడుతున్నాడు డబా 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 కొడుతున్నాడు తప్ప అంతేం లేదు. sri leela అసలు వరస్ట్, ఏదో సాంగ్స్ కోసం పెట్టుకుంటున్నారు తప్ప అసలు యాక్టింగ్ పరంగా క్రింజ్ యాక్టింగ్ అది అసలు అసలు ఏం లేదు. అసలు ఆమె ఉందని కూడా తెలియదు, అసలు ఉందని కూడా తెలియదు. బట్ బాబు మాత్రం ర్యాంప్ ఆడించాడు.
మడత పెట్టాల్సింది కుర్చీని కాదు గురూజీని. బట్ మూవీ బాగుంది బ్రదర్, చూడండి. Second half really emotions, climax is excellent. Climax బాగా నచ్చింది బ్రదర్.
బాబు ఎనర్జీ ఎలా ఉంది? డైలాగ్
బాబు ఎనర్జీ అయితే మహేష్ ఫ్యాన్స్ ఎంత ఎంజాయ్ చేస్తారంటే అసలు ఒర్రి ఒర్రి గొంతుపోయింది. తమన్ కూడా మ్యూజిక్, ఆ కుర్చీ మడత పెట్టి సాంగ్ అయితే స్టెప్పులు వేస్తారు ప్రతి ఒక్కరు. తమన్ బాగా ఇచ్చాడు మ్యూజిక్. ఆ కుర్చీ మడత పెట్టి song is the highlight of the movie. Enjoy enjoy చేయొచ్చు. ఎమోషన్ క్లైమాక్స్ లో పీక్స్ లోకి వెళ్ళిపోయింది. చాలా బాగా చూపించారు, చాలా బాగా చూపించారు క్లైమాక్స్.
స్టోరీ బాగుందా?
మదర్ సెంటిమెంట్ బాగుంది కానీ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినాం. యాజ్ ఎ ఫ్యాన్ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన అంతే. ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సంక్రాంతి మంచి మంచి హిట్ సినిమా.
హీరోయిన్స్ ఇద్దరు ఉన్నారు కానీ ఇంకొక హీరోయిన్ ఉన్నట్టే లేదు. మీనాక్షి చౌదరి ఉన్నట్టే లేదు.
ఒక్క మాటలో యావరేజ్ హిట్ బ్లాక్ బస్టర్
హిట్ అని చెప్పొచ్చు. Hit movie hit movie hit movie. Just Mahesh Babu one man show అంతే, one man show. Jagapathi Babu character is guest appearance kind of. Prakash Raj కూడా అంత ఇంపాక్ట్ ఏం లేదు. Entire screen presence Mahesh Babu one man show అంతే.